Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఇది ఒక ఐదేళ్ల తర్వాత వచ్చిన నోటిఫికేషన్, రైల్వే డిపార్ట్మెంట్ నుంచి విడుదలైన నోటిఫికేషన్. రైల్వే శాఖ నుంచి ఎన్టీపీసీ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. మనకు station master, ticket collector, junior assistant, accountant ఇలాంటి చాలా ఉద్యోగాలు అంటే మనకు ఈ నోటిఫికేషన్ ద్వారా విడుదలయ్యాయి. పరీక్ష తెలుగులో కూడా ఉంటుంది, సొంత రాష్ట్రంలో కూడా పోస్టింగ్ అనేది ఉంటుంది. ఈ railway jobs రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఒక ఐదో నోటిఫికేషన్ మనకు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి. ఐదేళ్ల తర్వాత వచ్చిన ఈ నోటిఫికేషన్ సంబంధించి చాలామంది వెయిట్ చేస్తున్నారు, చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి మీకు నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరిధి నుంచి మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్, రైల్వే శాఖ మంత్రిత్వ శాఖ నుంచి మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ ద్వారా నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ నోటిఫికేషన్లో మనకు ticket collector, station master, supervisor, assistant, junior assistant ఇలాంటి అన్ని నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ పోస్టులకు సంబంధించి గ్రాడ్యుయేట్ లెవెల్లో, ఇంటర్ లెవెల్తో మనకు కూడా ఉద్యోగాలు అనేవి వచ్చాయి. వాటికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ముందుగా నోటిఫికేషన్ అనేది ఈరోజు వచ్చింది. రేపటి నుంచి అంటే ఈరోజు నైట్ పన్నెండు గంటల తర్వాత అప్లికేషన్ అనేది మొదలవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ అనేది చే చేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో ఉన్న పోస్టులు కనుక చూసుకుంటే మనకు chief commercial cum ticket supervisor, station master, goods train manager, junior account cum junior assistant cum typist, senior clerk cum typist ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో వీటికి సంబంధించి మనకు ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే graduate post with minimum educational qualification of a university degree or its equivalent అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ పోస్టులకు సంబంధించి మనకు చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. అయితే ఇది ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు జనరల్గా ఉండే అది. తర్వాత ఏజ్ అప్లికేబుల్ కొత్త దానితో పాటు చూసుకుంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు ఇచ్చారు. సో పదిహేడు వందల ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలకు సంబంధించి మనకు పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు ఇచ్చారు. తొమ్మిది వందల తొంభై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. గూడ్స్ ట్రైన్ మేనేజర్ సంబంధించి ము మూడు వేల ఒక వంద నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి. Junior account assistant cum typist పదిహేను వందల ఏడు పోస్టులు ఉన్నాయి. సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్టు ఏడు వందల ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. మొత్తం మనకు ఎనిమిది వందల ఎనిమిది వేల నూట పదమూడు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. సో వీటిలో మనకు అన్నీ కూడా గ్రాడ్యుయేట్ లెవెల్తో ఉంది కాబట్టి దానికి సంబంధించి సరే. అయితే అందరికీ three years age relaxation Covid వల్ల నోటిఫికేషన్ రానందుకు ఇచ్చారు. సో ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ లాస్ట్ డేట్ ఏదైతే ఉందో లాస్ట్ డేట్ వరకు ఈ క్వాలిఫికేషన్స్ ఆధారంగానే ఉంటుంది. వీటికి సంబంధించి మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మన ఆర్ఆర్బీస్కి సంబంధించి లింక్ కూడా ఇచ్చారు. ఆ లింక్తో మనము అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి మనకు కేటగిరీ వైజ్గా సో ఆ విధంగా ఉంది. అయితే కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. దానికి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీజు ఏదైతే ఉందో ఎగ్జామినేషన్ ఫీజు మనకు for all candidate except the fees concession categories mention below serial number two అని ఇచ్చారు. సో మిగిలిన ఐదు వందల రూపాయలు చెల్లిస్తే నాలుగు వందల రూపాయలు మనకు రీఫండ్ వస్తుంది ఎవరైతే ఫస్ట్ స్టేజ్ సిబిటీ ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి. P W D, female, transgender, ex service men candidate and ఆ candidates belong to the S C, S T, minority communities, economically backward classes వీళ్ళందరికీ రెండు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. సో బ్యాంక్ ఛార్జెస్ తీసేసుకొని మిగిలిన రెండు వందల యాభై రూపాయలు రీఫండ్ చేస్తారు. ఆన్లైన్లోనే చెల్లించాల్సి ఉంటుంది. ఆన్లైన్ సంబంధించి మనకు last date date application date పదమూడు అయితే ఫీజు డేటు పదిహేను అనేది ఇచ్చారు. పదిహేను అక్టోబర్ అనేది. మనకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసుకుంటే ఫస్ట్ స్టేజ్ సిబిటీ ఉంటుంది, సెకండ్ స్టేజ్ సిబిటీ ఉంటుంది, తర్వాత మనకు స్కిల్ టెస్ట్ ఉంటుంది. వీటికి సంబంధించి సో నెగిటివ్ మార్క్ కూడా ఉంది, దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు first stage C B T common common for all post, second stage C B T common for all post. Typing మాత్రము టైపిస్ట్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే టైపింగ్ స్కిల్ ఉంది. స్టేషన్ మాస్టర్ దానికి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ కూడా మనకి ఇట్లాగా ఉంది కాబట్టి దానికి సంబంధించి ఇచ్చారు. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. Photo, signature, category certificate, scribe అయితే స్క్రైబ్కి సంబంధించి కూడా మనం అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఖాళీలు కనుక చూసుకుంటే మనకు కేటగిరీ ఆర్ఆర్బీస్ వైజ్గా, కేటగిరీ వైజ్గా ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయనేది మనకు నోటిఫికేషన్ ద్వారా రిలీజ్ చేశారు. వాటికి సంబంధించి చూసుకున్నట్లయితే అన్నిటికీ మనకు డిగ్రీ అనేది ఇచ్చారు కాబట్టి డిగ్రీ అర్హతతో చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. అహ్మదాబాద్లో మనకు దాదాపుగా ఐదు వందల పదహారు ఉద్యోగాలు ఉన్నాయి. అదేవిధంగా అజ్మీర్లో నూట ముప్పై రెండు ఉద్యోగాలు, బెంగళూరులో నాలుగు వందల తొంభై ఆరు, భూపాల్లో నూట యాభై ఐదు, భువనేశ్వర్లో ఏడు వందల యాభై ఎనిమిది, బిలాస్పూర్లో ఆరు వందల నలభై తొమ్మిది, చండీగఢ్లో నాలుగు వందల పది, చెన్నైలో నాలుగు వందల ముప్పై ఆరు, గోరఖ్పూర్ నూట ఇరవై తొమ్మిది, గౌహతిలో ఐదు వందల పదహారు, జమ్మూ కాశ్మీర్లో నూట నలభై ఐదు, అత్యధికంగా కోల్కతాలో పదమూడు వందల ఎనభై రెండు, సో మైద్ మాల్దాలో వన్ నైంటీ ఎయిట్, ముంబైలో ఎనిమిది వందల ఇరవై ఏడు, ముజఫర్లో పన్నెండు, ప్రయాగ్రాజ్లో రెండు వందల ఇరవై ఏడు, పట్నాలో నూట పదకొండు, రాంచీలో మూడు వందల ఇరవై రెండు, సికింద్రాబాద్లో నాలుగు వందల డెబ్బై ఎనిమిది వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. సో ఈ అన్ని ఉద్యోగాలకు సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిలో అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.